Welcome to Point Blank. ప్రస్తుతం ఈరోజు 75వ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా ఈరోజు 35 మందికి కార్పొరేషన్ పదవులు జీవో పాస్ చేశారు. సో మనతో పాటు ఏదైతే Mettu Sai పొందిన ఫిషర్స్ కార్పొరేషన్ చైర్మన్గా మనతో ఉన్నారు. సో చెప్పండి, ఎలా ఉంది మీకు కార్పొరేషన్ పదవి వచ్చినందుకు? ముఖ్యంగా మా తరపు నుంచి మీకు కంగ్రాట్స్. చెప్పండి, ఏం చెప్తారు?
మరోసారి రాజశేఖర రెడ్డి గారి ప్రతిరూపంగా నేడు రేవంత్ రెడ్డి గారు నిరూపించుకున్నారు. ఎప్పుడైతే కార్యకర్తలు కాపాడుకుంటామని చెప్పిన తర్వాత ఏ కార్యకర్త ఆధారపడొద్దు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి, మాజీ పిసిసి అధ్యక్షులు స్వర్గీయ వైఎస్ఆర్ జయంతి సందర్భంగా ఒకటే మాట చెప్పారు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడు అందరినీ కడుపులో పెట్టి చూసుకుంటానటువంటి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ మాలాంటి యువకులని, నన్ను కానివ్వండి, ప్రీతం గారు కానివ్వండి, అదేవిధంగా నూతి శ్రీకాంత్ గారు కానివ్వండి, ముఖ్యంగా అన్వేష్ రెడ్డి గారు కానివ్వండి, అంటే యువజన కాంగ్రెస్ నుంచి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తను కాపాడుకున్నటువంటి మరొక రాజశేఖర రెడ్డిగా రేవంత్ రెడ్డి గారు ఈరోజు నిలిచారు. ఎప్పటికీ గత మీరు చూడవచ్చు, 10 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన ఏ కార్యకర్త ఎలాంటి పైరవి లేకుండా, ఎలాంటి రికమెండేషన్ లేకుండా తీసుకొచ్చినటువంటి ఘనత కేవలం రాజశేఖర రెడ్డి గారి తర్వాత రేవంత్ రెడ్డి గారికి చెందుతుంది.
సో ఈ కార్పొరేషన్ పదవితో మీరు సాటిస్ఫై అవుతున్నారా?
100% అదృష్టము. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన అనతి కాలంలో ఒక చిన్న వయసుగా నన్ను చైర్మన్ చేయడము, అదేవిధంగా హైదరాబాద్ నగరంలో ముఖ్య నాయకునిగా నన్ను గుర్తింపు ఇవ్వడము, రేపు రాజశేఖర రెడ్డి గారి యొక్క సందర్భంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారు చూపిన ప్రతి బాటలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, కాంగ్రెస్ పార్టీ క్రియాశీలక కుటుంబ సభ్యునిగా పనిచేస్తాము. రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ కాంగ్రెస్ పార్టీ జెండా ప్రతి గ్రామాల్లో ఎగరవేస్తాము. అదేవిధంగా మత్స్యకారుల కుటుంబానికి ఏ ఒక్క కుటుంబానికి కూడా అన్యంగా చూసుకుంటాము.